అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేసిందని చెప్పి నేను చూడటం జరిగింది. సన్యాసి సన్యాసి కలుసుకుంటే బూడిద రాలుతుంది అనుకున్నట్టు ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి పద్దెనిమిది నెలలుగా వస్తా ఉన్నా రాష్ట్రంలో ఒక పెట్టుబడి వచ్చింది లేదు, ఒక యువతకు ఉద్యోగం వచ్చింది లేదు, రాష్ట్రం చంకనాగిపోతుంది. ఈరోజు చూడబోతే కరోనా మహమ్మారి అనేది ఒకటి వచ్చి రాష్ట్రంలో అన్ని గుడులు కానించి అన్ని మూతలు పడిపోయి తినటానికి కూడు లేక రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు రోజువారీ కూలీలు పనులు లేక ఇసుక రేట్లు పెంచేసి మొత్తం కుప్పకూలిపోయినటువంటి బిల్డింగ్లు కాంట్రాక్టర్లు కానించి మొత్తం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. వాడెవడో శారదాపీఠ అధిపతి అంట, వాడు పుట్టినరోజు అంట పద్దెనిమిదో తేదీ. వాడు పుట్టినరోజుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అట్టహాసంగా ఆయనకు అన్ని దేవస్థానాల నుంచి ఆయనకు పూజ చేసి రాష్ట్రానికి బతికి ఇచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి వానికి వీళ్ళందరూ పూజలు చేసి ఆయనకు ఇంకా ఒక నూరేళ్లు బతికి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఇడిపోయిన రాష్ట్రాన్ని వీడు నిలబెట్టాడు ముఖ్యమంత్రి అయ్యి. నెక్స్ట్ వచ్చి వాడు ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని విధాలుగా సర్వనాశనం అయిపోతుంటే అమరావతి లేకుండా, పోలవరం లేకుండా, ఇంకొకటి లేకుండా మందు బాటలు కానించి ఎక్కువ రేట్లు అమ్ముకొని సస్తా అంటే వాడు వాడు బయటకు వచ్చి ఒక రోజు కూడా రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడింది లేదు. కానీ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పూజారులు అందరూ కూడా ఓడి కాళ్ళు మొక్కాల. నాయనా జగన్మోహన్ రెడ్డి, నీకు నీ కుటుంబానికి ఏమైనా ఆయన శారదాపీఠాధిపతి ఏమన్నా కాళ్ళు మొక్కాలంటే మటు మొక్కండి, లేకుంటే ఇంకొకటి పట్టి ఊగులాడండి, మాకేం ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రజలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి పూజారులకు ఆయనకు పూజలు చేయాల్సినంత కర్మ ఈ రాష్ట్ర ప్రజలకు పట్టలేదు. దయచేసి అది అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, ఆ శారదాపీఠ అధిపతి అనేవాడు వాడు సినిమా థియేటర్ల కాడ సిగరెట్లు అమ్ముకుంటూ, బ్లాక్లో టికెట్లు అమ్ముకుంటూ వాడిని బతికిన బతుకులు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దయచేసి ఇలాంటి పనికి మాలిన వాటికు రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చే బదులు రాష్ట్ర ప్రజలు బాగుపడేదానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఏదైనా ఉద్యోగాలు కల్పించే దాంట్లో, రాష్ట్రానికి ఏదైనా పెట్టుబడులు వచ్చే దాంట్లో ఒకరోజు దృష్టి పెట్టినైనా జగన్మోహన్ రెడ్డి, మీకు అధికారం మదం తలకెక్కి ఇప్పటికే మీకు కన్ను మిన్ను తెలియకుండా ఈరోజు నూట యాభై ఒక్క స్థానాల్లో మమ్మల్ని గెలిపించారని విర్రవీగుతున్నారు. మీరు దగ్గరలోనే ఆ విర్రవీగుడు కాస్త ఎదిగే కొద్దిగా ఒదగాలంటారు పెద్దలు. ఈరోజు నువ్వు ఎదిగే కొద్దీ ఒదగటం అంట పోయేసి నీ కండకోవరంతో, నీ తల మదంతో ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు దగ్గరలోనే రాష్ట్ర ప్రజలు గట్టిగా బుద్ధి చెబుతారు. ప్రజలారా.